దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషి
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుకనే 5 రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా అసలే రౌడీలు.
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడు లేదు చూడు, పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు.
పోయాళ్లే నాయన.
లేదు క్రికెట్ బంతిని కొట్టడి కొట్టేవాడిని ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుకెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులా తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కొట్టచ్చుగా.
బాబు బాబు గారు అలాగండి.
ఏం లేదు తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదే, ఇంకా సీల్ తీయలే.
అవును, వీరు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చాన్ చేస్తే మిషన్ అదే పని చేస్తాను.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేక నేను ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తిరగలేక తీసేశాం.
లతప్ప, నువ్వు అట్ట ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండన కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఆవిడకని పనికొస్తా.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులేని ఆయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేని బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోటో? నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, వాడు ఎవడో ఒంగోని పెడుతున్నాడు కాదు అన్నావు.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు ఆమదం లేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తే కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుటుంబమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసం ఏంది?
అప్పు కోసమైతే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పద్దు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని బేజవాణి కచ్చిల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే?
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కళ్ళలో పడేది?
కనపట్ల రంగనాయకులు స్వామి పంగనామాలు.
ఇంకా జాడేలే ఆ నామమా?
ఆ నామాన్ని నామాలను తేలిగ్గా తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి
అమ్మాయి
మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
మంచంలో. అవును బాబు.
లత్తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసి
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ టైసన్లు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకూడదు భయపడ్డట.
అలా ఎందుకు అనుకోరు, మున్సిపాలిటీ ఆఫీసర్లను చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమనైనా రొచ్చు రొచ్చు.
రొచ్చు వృత్తేసి రేపు
దగ్గర మిస్టర్ అవుట్ ఆఫ్ the compound.
బట్టదనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికెందుకు రా పత్తి బేరం అన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు దగ్గర ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప, సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా.
ఓ శని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లత్తప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన తోడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది అనేవి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ మన భారతదేశానికే బల్లకట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లత్తప్ప?
బాబు గారు,
ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతుర్దయం పరికించిన ఏ ఇంటి
ఓలేను ఓలేను చరణం వేగల తప్ప ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగిమను నాశనం కాను మాచర్ల బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి బామా కలపం చూడటానికి. పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగిద్దరు నీ సంపడం తొందరపడబాక.
తొందరగా పిలిపించు. కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అదేమిటి బాబు, దేనికని
మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం.
ఏంది చూసుకునేది?
వ్యాపారం.
వ్యాపారం అంటే వ్యాపారం.
తొందరగా పిలిపించు.
బాబు గారు వచ్చి ఇంత సోపైనా లోనికి రమ్మనరేమే, ఇది నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరివే రంగనాయకి ఇంటికి పోవటానికి? రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం మందంలో తప్ప అక్కడ వచ్చింది అందం. ఓ అది కూడా కొంత తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవున్న పంచెలు.
టీవీకి రారాజమ్మ,
కాకపోతే ఆయన మడుగులో దూరాడు అంతే.
ఈయన మన కొంపలో దూరాడమ్మా. ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడిగే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే లంగడా సాహిబ్ నడకల్లా.
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
ఇస్వేట్ ఆసు కదల తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఈడేదో లాసు లాస్ అని అడిగాడు, క్లోజ్ అయిపోయింది, ఆశ రకం లాగుంది.
నాసు రకమైతే ఉంచుకొని నంచుకోవు, మధ్యగానే ఉన్న మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కన్నవా బట్టి 4, 5, 6, 7, 8 సార్లు శాంపిల్ వెళ్ళాను.
కాలు బట్టా చేయి బట్టా? 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్ళటం తప్పు అంటావా ఏంది?
తప్పా తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దాని గుమ్మం తక్కువ వచ్చునా అని.
లత్తప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకొని సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి మింగండి. ఏమన్నా ఇంత వచ్చింది?
మీకు ఎప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచుని ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలు దొరకలేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరే కాని బాబు, మనకు అదేమనుందా?
ఎంత
కాదు బాబు,
ఓహో తీట.
తిక్కా కాదు తీటా కాదు.
మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే. అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గీలు నాకేం తెలియదు నాయన, పొయ్యి వదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తాను.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు చెప్పమంటారా? ఉండండి బాబు గారు, మా పాత ఖాతా పువ్వాకు పెడతాను అంటున్నాడు. పువ్వాకు పెడతాను అంటున్నాడు. ఎన్ని రోజులైందో బాబు మంచి పువ్వాకు తాగి.
మళ్ళా వెళ్ళిపోకంట. కాలుస్తారా బాబు?
మనకు అలవాట్లేదుగా.
పోన్లే బాబు, పోన్లే బాబు.
మయ్యకు కూడా అలవాట్లేదు. నైస్గా సిగరెట్ కలుస్తాడు మయ్య. నేను కూడా అంత ఫారెన్ సరుకు.
అవును నాయన. ఏమన్నారు బాబు?
ఇట్లాంటి చీప్ క్వాలిటీ మనం వాడం.
ఇది చీప్ క్వాలిటీయా బాబు? ఏ క్వాలిటీ అయినా ఈ పొగాకు నుంచి రావాల్సిందే బాబు. మీరు తాగే ఏ సిగరెట్ అయినా ఈ పొగాకే బాబు, ఈ పొగాకే.
అయితే కెమికల్స్ చేస్తాంలా.
అందువలన అందుకే నాయన ఆరోగ్యం దెబ్బతినిపోతుంది.
సరే సరే కానీ తప్ప లోపల ఎవరన్నా ఉన్నారా ఏంది?
అదేమిటి బాబు?
అది అది నేను ఇంతసేపు పిలిచిన అమ్మాయి రాలేదుగా.
అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది, అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది.
ఇంకా నయ్యం బావిలో పడాల్సింది మొండాలని.
రామ్మా, రావే రావే.
తొందరగా పిలిపించు.
సరే కానీ బాబు
అసలే కొట్లో గుమస్తాలు లేరు, అసలు గాలి అట్లా. ఆయన విలేకరు సీన్ గారు ఆయన చెబితే 4 ఫ్యాన్లు బిగించడు, కమిటీ వాళ్ళు చెబితే 2 ఏసీలు పెట్టించడు.
ఉన్నాడుగా,
నీకు అడుక్కోవడం తెలియలే.
అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు. ఈ తిరునాళ్ళ సందర్భంగా ఈ కమిటీ వాళ్ళు మొత్తం మీ కొట్లో సరుకులు తెచ్చారట.
అవును, మన మాచర్ల మందే హోల్సేల్ బిజినెస్.
మీదేనా?
ఒక బజార్ మొత్తం మందే.
నిన్న ఆదివారం రోజు మీ నాన్నగారు వచ్చారు ఇక్కడికి.
యాడికి?
ఇక్కడికి ధర్మవరం ఆదివారం రోజు వచ్చాడు బాబు.
ధర్మవరం. మైరాడు. అది గుమస్తా లేకపోయి ఉంటాడు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడాడు కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన. ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి దోడలేదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అని గాలి దాలిపోతే ఎవరైనా చేసేది ఏముంటది?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా.
మయ్య ధైర్యం చెప్పట్లో పల్నాడు జిల్లాలో నెంబర్ 1.
అవును బాబు, లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు గారు.
అన్నాడే అంటే ఎర్రం కోడిసిరావని అంటాడు. కానీ మయ్య
లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
అసలు ఈ ఊళ్ళో ఏంది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి పేరు. 3 పార్టీలు ఎండబడ్డారు మయ్యని ఎంపీగా పోటీ చేయమని. మయ్య 6 నెలలు ఆలోచించి 3వ నెలలో చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పు అయినా తిందామన్నా, ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు, మనిషిని ఆగం చేయబాకండి.
సరే కానీ బాబు, తమరు నల్లగుంటానికి కారణాలు నాలుగు చెప్పండి. నల్లగుంటానికి కారణాలు నాలుగు.
ఇన్నపు పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులేనే.
ఈ నలుపుకే ఇటు అంటున్నావే. యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే.
అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
కొసరు
Once more.
ఏమి నాయనా తమ తమరే కొట్టుకుంటున్నారు?
మీకైతే ఎవరున్నా ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు?
ఏంది గుచ్చి కొట్టేది?
అదే పైకం.
అదమ్మా అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా కవిలి నాణ్యమైన నలుపొచ్చిందమ్మా. రామ్మా రావే, నా మాట పిలిపిస్తా కానీ బాబు, మీ దగ్గర సిగ్గుమాలింది అయితే ఉంటే
తొందరగా వెళ్ళి. అడావుడిగా ఉంది, తొందరగా పిలిపించి.
పిలిపిస్తాను బాబు, పిలిపిస్తా.
టైం మొత్తం వాళ్ళే తిన్నారు.
మనం ఏం చేద్దాం బాబు దానికి? మనం ఏం చేద్దాం దానికి?
తొందరగా పిలిపించి.
మీ దగ్గర సిగ్గుమాలింది ఏదన్నా ఉంటే. సిగ్గుమాలింది.
నేను వచ్చింది ఇప్పుడే, మీ భాష నాకు వంట పట్టద్ది.
అదే బాబు, చుట్టపీక. చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
పెద్దగా అరవండి బాబు.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన. మీ మచ్చ సంగతి
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలున్నట్టే.
మా నాయనే.
మీ గనక మచ్చలు పుట్టినయో పిచ్చి పురుగు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం అది కానీ సిగరెట్ ఇస్తా కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు.
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన? నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
1 రూపీస్.
1 రూపీస్. ఇదేమైనా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు.
ఏ జేబులో?
అదేంటి బాబు నా సంచి పిసుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు ఆపేసుకుంది నీ సంచ.
అవును
నా జేబు అనుకున్నాలే.
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొప్ప తీసినట్టు చూస్తున్నాడు.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1.
అవును
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, ఉంగరాలు ఏం లేదు, లాభం 2 3 4. అమ్ము, ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్టట్ట అట్టట్ట లెగుతూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుతారని తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగడు మొహం వెరపగా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే బోటుపై గిలక.
ఈ గిలకల పిలకలు చూదిస్తే పిలిపించు అమ్మాయిని.
రామ్మా రావే బాబు గారు ఆగలేకపో.
తొందరగా పిలిపి.
అమ్మా, వాంతొచ్చిన భ్రాంతిలాగా నటివే. వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా. నా మాట వినమ్మా, రామ్మా, నా మాట విను.